My wholehearted namaskars to Honorable Home Minister Shri Amit Shah ji and Shri Nara Chandrababu Naidu, Honorable Chief Minister of Andhra Pradesh, and Cabinet, uh, Honorable Cabinet Ministers and State Cabinet, and to all the higher officials, my wholehearted namaskars. It's a great opportunity uh, for starting the National Institute of Disaster Management Southern Campus to be initiated in uh, Andhra Pradesh. So అందుకని దానికి సంబంధించి ఈ రోజున హోంశాఖ మంత్రి శ్రీ అమిత్ షా గారు ప్రారంభిస్తున్న ఈ National Institute of Disaster Management Southern Campus దక్షిణ భారతదేశానికి సంబంధించిన ప్రధాన కేంద్రాన్ని మన రాష్ట్రంలో ఏర్పాటు చేయడాన్ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ ఆ, అమిత్ షా గారికి, ప్ర- ప్రధానమంత్రి గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, కేంద్ర ప్రభుత్వానికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు దాకా మన డిజాస్టర్ నేషనల్ డిజాస్టర్ ఫోర్స్ ఇది దాదాపు లక్ష యాభై ఎనిమిది వేల ఏడు వందల మంది ప్రజల ప్రాణాలని కాపాడారు. ఎనిమిది లక్షల అరవై రెండు వేల ఎనభై నాలుగు మంది ప్రజలను సురక్షిత ప్రాంతాలకి తరలించడంలో సేవలు అందించారు. చనిపోతే మన వాళ్ళని చూసుకుంటామో లేదో అనే ఇలాంటి ప్రమాదాల్లో, అలాంటి పరిస్థితుల్లో దాదాపు కడసారిగా చూసుకునేలాగా ఏడు వేల నాలుగు వందల అరవై ఐదు మంది చనిపోయిన మృతదేహాలు వారి కుటుంబ సభ్యులకి చేరవేసి వారి ఆత్మకి, వారి కుటుంబ సభ్యులకి ఒక శాంతిని కలుగజేశారు. కేవలం ఇది మనుషులకే కాదు, దాదాపు అంటే ప్రధానమంత్రి గారు ప్రత్యేకించి చెప్పేది వసుధైక కుటుంబకం అని చెప్తారు. ఈ సృష్టిలో మనుషులతో పాటు జంతు జీవాలు కూడా, క్రిమికీటకాలు కూడా చాలా కి- మనం అన్ని కన్నింటి కలిపితేనే అని చెప్తా ఉంటారు. అట్లాగే దాంట్లో భాగంగానే దాదాపు పంతొమ్మిది వేల మూడు వందల అరవై ఎనిమిది మూగజీవాలని రక్షించగలిగారు. మనస్ఫూర్తిగా దానికి ధన్యవాదాలు. ఈ పద్దెనిమిది ఏళ్లలో దాదాపు పన్నెండు వేల మూడు వందల ఇరవై రెస్క్యూ ఆపరేషన్స్ చేశారంటే ఎన్డీఆర్ఎఫ్ సేవలు ఎంత కీలకమో మనందరం గుర్తించాలి. వారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మన విశాఖపట్నంలో ట్వంటీ ట్వంటీలో జరిగిన ఎల్జీ పాలిమర్స్ గ్యాస్ లీకేజ్ కానీ, ఇరవై ఇరవై రెండులో అనకాపల్లి అచ్యుతాపురంలో జరిగిన అమ్మోనియా గ్యాస్ లీకేజ్ కానీ, మొన్నటికి మొన్న విజయవాడలో వచ్చిన వరదల సమయంలో ఎన్డీఆర్ఎఫ్ అందించిన సేవలు మనందరికీ తెలుసు. వారికి ప్రత్యేకించి చాలా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జపాన్లో కానీ నెదర్లాండ్స్లో కానీ, ప్రత్యేకించి ముఖ్యంగా జపాన్లో, Japan has one of the advanced earth has one of the advanced earthquake warning systems in the world, coupled with strict building regulations. And also Netherlands known for its battle against water.